ఆడపిల్ల అంటే ఐశ్వర్యం, ఐశ్వర్యం అని ఆడపిల్లండి. ఆడపిల్ల పుడితే అందరూ అరిష్టం, ఆడపిల్ల పుట్టింది అని అనుకుంటారండి. మగపిల్లడు పుడితే మనం ఇంటికి వారసుడు అనుకుంటారు. కానీ ఆడపిల్ల ఉన్న అదృష్టం, ఆడపిల్లకున్న తల్లి, ఆడపిల్ల పుట్టిన తల్లిదండ్రుల అదృష్టం చాలా గొప్పదండి.
అందుకే ఆ తండ్రి తన కుమార్తెకు ఇంట్లో గుడి కట్టి ప్రతినిత్యం పూజించుతున్నాడండి.
నా కూతురు ఉందండి, నా కూతురు నన్ను వదిలిపెట్టి 12 సంవత్సరాలు అయింది. ఒక పుష్కరకాలం అయిందండి. ఒక తల్లిలాగా మా అమ్మ కూడా నన్ను అంత ప్రేమగా చూడలేదు.
అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం రాయలం గ్రామం వచ్చామండి. ఇంతకుముందు తంబనైలో మీరు చూసే ఉంటారు, ఓ తండ్రి కూతురు పట్ల వ్యక్తం చేసిన ప్రేమ ఎటువంటిదో. ఆ ప్రేమకు ప్రతిరూపంగా, అంటే దూరమైన కూతురికి తన ఇంట్లోనే గుడి కట్టాడు ఆ తండ్రి. ప్రతి తండ్రికి కూతురంటే ఎనలేని ప్రేమ. అయితే ఆమె దూరమైనప్పుడు తట్టుకోలేని ఆ తండ్రి ఇంట్లోనే ఓ గుడి కట్టి ప్రతినిత్యం పూజిస్తున్నాడండి. ఆయనే బోడపాటి రవితేజ. భీమవరంలో రవితేజ ట్రావెల్స్, అదే బోడపాటి ట్రావెల్స్, ఇలాగ ఇతర వ్యాపారాలు కూడా చేస్తున్నారు ఆయన. ఆయన కూతురు పేరుతో అనేక సామాజిక కార్యక్రమాలు చేస్తున్నారు. అవన్నీ ఏమిటో తెలుసుకుందాం. అలాగే ఈరోజు ఆ గుడిని చూద్దామండి. ఆ గుడి దేవత పేరు బోడపాటి ప్రసన్నాదేవి. ఆ గుడిని కట్టి కూతురిని నిత్యం స్మరించే ఆయన రవితేజ ఇల్లండి ఇది. ఒకసారి చూద్దాం, నడవండి. గారాలు పట్టి తన కూతురు గురించి చూసారా ఎటువంటి మంచి మాటలు రాసుకున్నారో ఆయన. కూతురు పేరుతో ట్రస్ట్ పెట్టి కూతురిని నిత్యం స్మరించే తండ్రి అండి ఆయన. ఆ ప్రేమను అలా నిరంతరం వ్యక్తం చేస్తూనే ఉన్నారు. బోడపాటి రవితేజ గారికి కూతురు కుమారుడండి. కూతురు ప్రసన్నాదేవి భీమవరం డిఎన్ఆర్ కళాశాలలో డిగ్రీ చదువుతూ తన 19వ ఏట ప్రమాదవశాత్తు ఆయనకు దూరమైంది. తల్లిదండ్రులు ఎంతో ఆవేదనకు గురయ్యారు. అయితే ఆమె మాటలు, ఆమె పరిపక్వత, ఆమె జ్ఞాపకాలు మర్చిపోలేకపోయారు. అందుకే ఇంట్లో గుడి కట్టుకున్నారండి. ఇప్పుడు ఆ గుడిని మనం చూస్తున్నాము, చూడండి. ఇంట్లో ప్రవేశించిన వెంటనే చూసారా, పెద్ద చిత్రపటం పెట్టారు, చిరునవ్వుల ప్రసన్నదేవి. అక్కడి నుంచి ఆ గదికి వెళదాం. ఆ గది అంటే ఆ గదంతా గుడి, ప్రసన్నాదేవి గుడి. తండ్రి గుండెలో కొలువైన దేవత ప్రసన్నదేవి. ఆ దేవిని రవితేజ గారు ఎలా పూజిస్తున్నారు, ఆ అలంకారాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం, చూడండి. మరువలేని జ్ఞాపకం తన కూతురు. ఆ జ్ఞాపకాన్ని గుండెల్లో పదిలిపరుచుకునే రవితేజ గారు ఇలా పంచలోహ విగ్రహంతో కుమార్తె రూపాన్ని ఇలా సిద్ధం చేసి ఇంట్లో ప్రతిష్ఠించి ప్రతినిత్యం కొలుస్తున్నారు. చూడండి, ప్రసన్నాదేవి పంచలోహ విగ్రహం. ఆమె ఈ ఇంటి దేవత. భౌతికంగా దూరమైన ఈ కుటుంబ సభ్యుల మనసుల్లో మాత్రం శాశ్వతంగా నిలిచిపోయిన ప్రసన్నాదేవి అన్ని జ్ఞాపకాలను ఇక్కడ ఫోటోల రూపంలో అమర్చుకుని రవితేజ గారు, వారి కుటుంబ సభ్యులు నిత్యనామ స్మరణ అంటే ఇదేనేమోనండి. ఇలా కూతురి కోసం గుడి కట్టిన తండ్రి చాలా అరుదుగా ఉంటారు. రవితేజ గారి ప్రేమ ఏంటో ఈ గుడిలో మనకు కళ్ళకు సాక్షాత్కరిస్తుంది. చిరునవ్వుల ప్రసన్నాదేవి విగ్రహం. ప్రసన్నాదేవి ఈ కుటుంబానికి దూరమై ఇప్పటికే 12 ఏళ్ళు కావస్తుంది. 2013 మే 6వ తేదీన ప్రసన్నాదేవి చనిపోయింది. ఆకస్మికంగా దూరమైన ఆమె మరణం ఈ కుటుంబం తట్టుకోలేక కొన్ని నెలల పాటు ఆవేదన చెందింది. అయితే కర్తవ్యాన్ని గుర్తించిన రవితేజ గారు కూతురు పేరుతో వెనువెంటనే 2014లోనే బోడపాటి ప్రసన్నాదేవి ట్రస్ట్ను ప్రారంభించి తద్వారా సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారండి. ఆ సంవత్సరమే ప్రసన్నదేవి విగ్రహాన్ని కూడా తయారు చేయించి ఇంట్లో ప్రతిష్ఠించారు. అలా చిరునవ్వుల ప్రసన్నదేవి ఆ ఇంటి ఎలవేల్పుగా మారిందండి. ఇది చాలా అరుదైన దృశ్యం, అరుదైన తండ్రి జ్ఞాపకాల మెమరీస్. కూతుర్నే దేవతగా కొలిచే తండ్రి, కుటుంబ సభ్యులు బహుశా చాలా అరుదుగా మనకు కనిపిస్తుంటారు. ఇది పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం శివారు రాయలం గ్రామంలో ఉంది గుడి. ప్రసన్నాదేవి నత్తరామేశ్వరంలో పంచలోహ విగ్రహ రూపంలో తయారు చేయించారండి. ఇంట్లో ప్రతిష్ఠించిన గుడికి నిత్యం అలంకారాలు, నైవేద్యాలు కూడా సమర్పిస్తారు. చూడండి ఆ చిత్రాలు. తండ్రి స్వయంగా కుమార్తె విగ్రహాన్ని అలంకరిస్తూ ఉంటారండి. ఇప్పుడు రవితేజ గారి కార్యాలయానికి వచ్చామండి. ఇది పాత బస్ స్టాండ్లో ఉంది, బోడపాటి ట్రావెల్స్. అక్కడ కుమార్తె గురించి ఆయన ఏమంటారో విందాం. ఇక్కడ చూడండి, కుమార్తె నిలువెత్తి ఫోటో. గది నిండా కుమార్తె జ్ఞాపకాల ఫోటోలే. రవితేజ గారి ప్రేమ లాంటిదండి. చూడండి ఆ విగ్రహం ఫోటో, చిన్నప్పటి ప్రసన్నాదేవి ఫోటో, చదువుకున్నప్పటి ఫోటోలన్నీ ఇక్కడ భద్రపరుచుకున్నారు తన కార్యాలయంలో. ఇది విగ్రహం ఫోటో. ఎక్కడ చూసినా ప్రసన్నాదేవే. ఇంట్లోనేమో గుడి, కార్యాలయంలో ఆమె చిత్రాలు. మరువలేని తండ్రి. ప్రసన్నాదేవి పేరుతో చేపట్టిన కార్యక్రమాలకు అంతే లేదండి. పైగా రవితేజ గారు తాను చేసే సేవా కార్యక్రమాలకు ప్రచారాన్ని కూడా అంతగా కోరుకోరు. తనకు ప్రచారం అవసరం లేదని చెబుతారండి. అటువంటి వ్యక్తి అయిన రవితేజ గారు. కూతురు గురించే కాదండి, అమ్మాయి గురించి ఆయనకున్న మనసులో మాట ఏంటో వినండి.
ఆడపిల్ల అంటే ఐశ్వర్యం, ఐశ్వర్యం అని ఆడపిల్లండి. ఆడపిల్ల పుడితే అందరూ అరిష్టం, ఆడపిల్ల పుట్టింది అని అనుకుంటారండి. మగపిల్లడు పుడితే మన ఇంటికి వారసుడు అనుకుంటారు. కానీ ఆడపిల్ల ఉన్న అదృష్టం, ఆడపిల్లకున్న తల్లి, ఆడపిల్ల పుట్టిన తల్లిదండ్రుల అదృష్టం చాలా గొప్పదండి. నా కూతురు ఉందండి. నా కూతురు నన్ను వదిలిపెట్టి 12 సంవత్సరాలు అయింది. ఒక పుష్కరకాలం అయిందండి. ఒక తల్లిలాగా మా అమ్మ కూడా నన్ను అంత ప్రేమగా చూడలేదు. ఏ తల్లి కన్నా సరే 90 ఏళ్ళు కొడుకు, 90 ఏళ్ళు కొడుకు కూడా తనకు తల్లికి చంటిపిల్లడి కింద అంటారు. అంతకన్నా మా తల్లిని కన్నా నన్ను నా కూతురు 1,00,000 రెట్లు మెరిపించింది ప్రేమ అండి.
నాకు ఈ రోజున ఈ సేవా కార్యక్రమాలు కానీ ఏ కార్యక్రమాలు కానీ చేస్తున్నామంటే దానికి పూర్తి స్ఫూర్తి అంతా నా కూతురే ప్రసన్నదేవి. ప్రసన్నదేవి నన్ను ఎన్నంటి ఉండి నడిపిస్తుందండి. చావు పుట్టుకలు ఇప్పుడు ఏ రోజు ఎలా ఉంటాయి ఏంటో తెలియదండి. నేను మా పాప అస్థికలు కలుగుతాక నేను కాశీ వెళ్ళినప్పుడు కాశీలో గురువుగారు నా గురువుగారు చెప్పారండి. చెప్పిన విధానం ఏంటంటే, అమ్మాయి పుడతమే అమ్మవారి అంశంలో పుట్టింది, అమ్మవారి అంశంలో పుట్టింది కాబట్టి ఆ అంశంలోనే వెళ్ళిపోతుంది. కానీ నీ వల్ల ఏదో ఉంది కార్యక్రమం, చేయవలసింది కార్యక్రమం ఉందో చెయ్యి, నేను నడు, నీ 18 సంవత్సరాల వరకు నీ ఒంట్లో తొడమే కూర్చుని ఆడించి పాడించి నువ్వు అదృష్టవంతాను. కానీ ఆ బాధ నాకు తెలిసిందండి. ఈ రోజున ప్రతిరోజు ఇన్ని సంవత్సరాలలో కూడా సోమవారం రాత్రి 10 గంటల టైం వచ్చేటప్పటికి ఏడవని రోజు లేదండి. కూడా ప్రతిరోజు దినచర్య కూడా ఎలా మొదలవుద్దంటే, ఉదయం 4 గంటలకు లేచి వాకింగ్ లేచినప్పుడు దేవుడి ఫోటోతో పాటు ఆ అమ్మాయి పాదాలు దండం పెట్టుకుని లేస్తూ నా దినచర్య అయిపోయిందండి. మరి ఎవరు రాశారో ఏంటో తెలియదండి. అప్పట్లో ఒక ఆయన నిత్య నీనామస్మరణే ప్రసన్నదేవి అని రాశారండి. అదే అయిపోయింది. ఇది భగవంతుడి లేలో ఎవరి లేలో తెలియదండి. తన స్ఫూర్తితోటే నాతో మాట్లాడినప్పుడు, డాడీ ఎవరికైనా ఏదైనా చేయాలన్నా చందాలన్నా ఆ క్షణం చేసేయండి, మళ్ళీ మన ఏదో మనసు మారిపోద్ది, మళ్ళీ మనసు మారిపోతే మనం చేయలేము, చెందలేము, మళ్ళీ పెట్టలేము అనేదండి. నిజంగా కూడా అదే కరెక్ట్ అండి. ఎందుకంటే ధర్మం చేయాలనుకున్నప్పుడు కుడి చేతి ధర్మం చేస్తే ఎడం చేతి తెలియకూడదు, ఎడం చేతి ధర్మం చేస్తే కుడి చేతి తెలియకూడదు. మనం చేసిన ధర్మం, మనం చేసిన పాప పుణ్యాల రెండు కూడా భగవంతుడు చూస్తాడనుకోవాలి తప్ప మనం ఏది ప్రచారానికి వీటికి వెళ్ళకూడదు. అది నా మనస్తత్వం కాబట్టి నేను ఏది ఇప్పుడు రాలేదండి ప్రచారానికి. సంవత్సరంలోనూ Bhimavaram టౌన్లో నా చిన్నతనంలో నేను చూసిన టైంలో శంకరబద్ది గారి ఇది చంద్రరాబడి ఆ ఏరియాలో నుంచి వెళ్తానంటే ఎవరైనా చనిపోతే 100-150 మంది వెళ్ళేవారండి. కనీసం కరోనా రాకముందు, కరోనా ముందు కూడా సమాజం రాను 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 ఎలాగైపోయిందంటే డబ్బు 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 మీద వ్యామోహం పెరిగిపోయి కనీసం అంతిమ సంస్కారాలకు కూడా రాని పరిస్థితులు వచ్చేసారండి. ఆ పరిస్థితులు రాకూడదు. మనిషి పుట్టిన తర్వాత ఎలా ఉన్నారో నాకు తెలిసిందా తెలియదని పూర్వం చనిపోయారు. ఏమనేవారంటే పల్లకిలో ఊరేగారు, మా నాన్న పెళ్లి పల్లకి ఊరేగారు, అలా ఊరేగారు. అలాగే పల్లకిలో స్టైల్లోనే నేను పని చేయించి అన్ని కులాలకి మతాలకి మల్టీపర్పస్గా ఉపయోగపడేలాగా కైలాసరథం చేయించాను. అది కూడా పల్లకి టైప్లో చేయించాను. మనిషి చనిపోయిన తర్వాత ఆ పల్లకీలోనే ఆ శివ సన్నిధికి వెళ్ళాలి, ఆ జీవి మోక్షం పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుకునే చేస్తున్నాను. ఇది వెహికల్కి మొత్తం అయ్యే ఖర్చు అంతా మా కుటుంబం, నా భార్య, నా బిడ్డలు, నా కొడుకు, కోడలు.
2022 అక్టోబరు 10వ తారీఖున ఈ కైలాస రథాన్ని రవితేజ గారు ఏర్పాటు చేశారు. దీనిని అప్పటి ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ గారు ప్రారంభించారండి. ఈ కైలాస రథం ఎలా ఉందో చూడండి. ఇది నిత్యం ఉచితంగా అందుబాటులో ఉంచారు రవితేజ గారు. ఇది పాత బస్ స్టాండ్లో అలా ఉంటుందండి. కుల మతాలకు అతీతంగా ఎవరు ఫోన్ చేసినా ఇది ఉచిత సేవలు అందిస్తుంది. కనీసం చేతి ఖర్చులకు కూడా డబ్బులు తీసుకోకుండా ఈ ప్రసన్నాదేవి ట్రస్ట్ ద్వారా ఈ కైలాస రథాన్ని భీమవరం ప్రజలే కాదండి, పరిసర గ్రామ ప్రజలు కూడా వినియోగించుకుంటున్నారు. రవితేజ గారు ఈ సేవా కార్యక్రమం చేయటం నిజంగా ఈ ప్రాంతంలో ఒక గొప్ప కార్యక్రమం అండి. వీరి తండ్రి ఫోటోలు ఇవి, సూర్యారావు గారు. ఇలా ట్రస్ట్ పేరుతో ఇదే కాకుండా నిత్యం అన్నదాన కార్యక్రమాలు కూడా చేస్తున్నారు.
ఈ కార్యక్రమం చేస్తాక నా కుటుంబ సభ్యులు, నా భార్య, ముఖ్యంగా నా భార్య, నా కొడుకు, నా కోడలు, వీళ్ళందరూ స్ఫూర్తి. వీళ్ళందరూ సపోర్ట్ చేయబట్టి నేను ఎదరికెళ్ళగలుగుతాను. నేను ఏది చేయాలనుకున్న ఇంట్లో భార్య ఏళ్ళ సపోర్ట్ లేదు, ఏది జరగదండి. ఇప్పుడు మీ వెహికల్ కోసం పొద్దున్న తెల్లారుజామున 4ంటికి ఫోన్ చేసిన వాళ్ళు, 2ంటికి ఫోన్ చేసిన వాళ్ళు, 3ంటికి ఫోన్ చేసిన వాళ్ళు అంతా ఓపికగా చెప్పినప్పుడు చెప్తానికి కూడా కారణం కూడా నా బిడ్డే. మనిషికి ఎంత డబ్బు ఇచ్చినా తృప్తి పడ్డు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలని కోరుకుంటాడు. కానీ అన్నం కాదు తృప్తి పడతాడు. అందుకే నేను ఏం చేసానంటే అన్నదానానికి ముందు ఎక్కువ ప్రిపరేషన్ ఇచ్చి ఎక్కువ అన్నదానం చేస్తాను. అన్నం తిన్నప్పుడు మనిషి తృప్తి పడతాడు. తృప్తిపడి మనిషి ఆ ఆత్మ సంతృప్తి పొంది సరిపోద్దండి. అదే స్ఫూర్తి తీసుకుని ఎక్కడ జరిగిన అన్నదానాలకి నాకు తోచినంతలో ఎక్కువ భాగం వాళ్ళకి అన్నదానాలు చేసి చెందుతున్నాను. ఈ సంవత్సరం మళ్ళీ నా మనవరాలు రూపంలో నా కూతురు పుట్టిందని గత నెల 29వ తారీఖు ఆదివారం నాడు ఫంక్షన్లో తల్లి కానీ తండ్రి కానీ చనిపోయి 10 సంవత్సరాల లోపున్న ఆడపిల్లల్ని అడాప్ట్ చేసుకుని సుకన్య పథకంలో 10,000 రూపాయలు డిపాజిట్ చేయగలిగింది. ఈ సంవత్సరం 12 మంది చేసాం. ఈ అమ్మాయి ఈ డిపాజిట్ డబ్బులు కూడా 21 సంవత్సరం నిండిన తర్వాత ఏ అమ్మాయి కోసం మనం డబ్బులు వేస్తున్నాం అదే అమ్మాయికి చెందేలాగా చేస్తున్నామండి. మధ్యలో ఎవరు కానీ ఈ తల్లి కానీ తండ్రి చనిపోతే తల్లి తీసుకుంటాకుండా, తండ్రి చనిపోతే తండ్రి తీసుకుంటా లేకుండా పూర్తిగా ఆ అమ్మాయికే చెందేలాగా 21 సంవత్సరం పోయించాడు. సుమారు లక్ష లక్ష చిల్లర వస్తుంది. ఆ అమ్మాయికి వివాహానికి కానీ చదువుకు కానీ ఉపయోగపడాలని అది కూడా స్ఫూర్తి కూడా నా కూతురు వల్లే స్ఫూర్తితో ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. ఇంత కార్యక్రమాలు చేస్తాకే చెందుతాకి పూర్తి ఇది నా తల్లిదండ్రులు. నా తండ్రి పడ్డ కష్టమే నా తల్లి పడ్డ కష్టం. అటు మా అమ్మమ్మ కానీ మా నాన్న కానీ అటు పుట్టింటోళ్ళు కానీ అటు అట్టింటోళ్ళ దగ్గర కానీ వెళ్ళకుండా వాళ్ళిద్దరు కష్టపడి మా అక్క నలుగురు అక్కల పెళ్ళిళ్ళు చేసి ఆయన పడ్డ కష్టమే స్ఫూర్తిగా పొంది నేను కష్టపడతా నేర్చుకున్నానని ఆ కష్టతత్వమే నాకు వచ్చింది. నా కూతురు కూడా మరి అమ్మవారే పుట్టిందని మరి ఏం తెలియదు, అమ్మవారే అలా నాకు వెన్నంటి ఉండి నడిపిస్తుందండి. ఓపెన్ చేసి 2.5 సంవత్సరాల్లో ఎంతోమంది మా డ్రైవర్ కానీ మేము కానీ వెళ్తే మీరు ఆ బండి మీద వెళ్తున్నారు రావద్దు, మాకు మేము పూజలు చేసుకున్నాం మా దగ్గర రావద్దన్న పెద్ద మనుషులు కూడా ఉన్నారండి. ప్రతి మనిషి శవం శవం అంటారండి. మన మనిషే శవం. మన శరీరం మోసుకున్నది రోజు చేసి మన శవాన్ని మనమే, ఎవరి శవాన్ని వాళ్ళే మోసుకుంటారండి. కాదు ప్రాణం ఉన్నని చెప్పి పలానా చిన్నబాబు, పెద్దబాబు, రాంబాబు, రాంబాబు అంటారు. ఆ గొంతులో ప్రాణం పోయిన తర్వాత, బొందులో ప్రాణం పోయిన తర్వాత పేరెట్ గారు శవం రాని అంటారండి. అది ప్రతి మనిషి తెలుసుకోవాల్సిన తత్వం అది. శివం అంటే శవం అంటే కదండి, శవమే శివం. ఆ పరమేశ్వరుడు మనకి ఈ ఆయుష్ ఇచ్చి మనకి ఎన్ని చేసినందుకు ఆ పరమేశ్వరుడికి ఈ సేవ చేస్తున్నాం. నాకన్నా భీమవరం టౌన్లో, భీమవరం పశ్చిమ గోదావరి జిల్లాలో ఎంతోమంది కోటేశ్వర్లు ఉన్నారు, అపర కోటేశ్వర్లు ఉన్నారు, డబ్బున్న మహానుభావులు ఉన్నారు. కానీ ఈ కైలాసరథ యాత్ర నాకు స్ఫూర్తినొత్తాకి చేస్తాకి, ఈ కార్యక్రమం చేస్తాకి ఆ పరమేశ్వరుడు ఇచ్చిన అదృష్టంగా భావిస్తున్నాను తప్ప నేను ఇంకో రకంగా భావించట్లేదు. ఈ కార్యక్రమాన్ని పూర్తిగా చేస్తాకి నాకు సహకరించిన పూజ్యులు మా తల్లిదండ్రులు బోడపాటి సూర్యారావు గారు, శకుంతలమ్మ గారు, పూర్తిగా స్ఫూర్తిదాత అయిన నా కూతురు బోడపాటి ప్రసన్నదేవి తల్లి, అలాగే నా భార్య దుర్గాదేవి, నా కొడుకు కోడలు, నా కుటుంబ సభ్యులు కూడా చాలా బాగా సహకరించారు. మనిషిగా పుట్టి మనిషి పెరిగి చనిపోయేటప్పుడు కానీ చనిపోయిన తర్వాత కీర్తింపబడటం అనేది చాలా గొప్పండి. కీర్తి అనేది ఏది డబ్బు ఏది శాశ్వతంగా, కీర్తి అనేది కలకాలం ఉంటుంది. ఇన్ని సంవత్సరాల్లోనూ నా బిడ్డ వల్ల కీర్తింపబడుతుందని అంటే ఆవిడ చేసిన పుణ్యకారము, ఆ నా తల్లిదండ్రులు జన్మనిచ్చిన నా తల్లిదండ్రుల అదృష్టము, లేదా నా భార్య బిడ్డల అదృష్టము, నా భార్య బిడ్డలు నాకు ఇచ్చిన సహకార అదృష్టము, ఇంత కార్యక్రమాన్ని చేస్తున్నామండి.
రవితేజ గారి మనువరాలు హైందవిదేవి పుట్టినరోజు సందర్భంగా పేద పిల్లల కోసం సుకన్య పథకం పట్టా పుస్తకాలు ఇవేనండి. ఇవే కాకుండా తరుడు జెండర్కు ప్రతి సంవత్సరం సహాయం అందించడం, అన్నదాన కార్యక్రమాలు, పేదలకు వస్త్రదానం, ప్రతి సంవత్సరం కాశీ అన్నపూర్ణాదేవి ట్రస్టుకు విరాళం ఇవ్వటం, ఇలా ప్రతినిత్యం కార్యక్రమాలు చేసే తండ్రి రవితేజ. ప్రసన్నదేవిని మర్చిపోలేని తండ్రి. నిజంగా ఒక కుమార్తెను అలా ఆరాధించడం చాలా అరుదైన విషయమే కదండి. ఈ వీడియోపై మీరు కామెంట్ చేస్తారని కోరి ప్రార్థిస్తున్నానండి. నమస్తే.